పోయెను.
యోర్దాను అద్దరిని యోహాను మొదట బాప్తిస్మమిచ్చుచుండిన స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ ఉండెను.
అనేకులు ఆయన యొద్దకు వచ్చి, యోహాను ఏ సూచక క్రియలు చేయలేదు గాని ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నీ సత్యమైనవని.
అక్కడ అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు మహిమగల నామున నీకు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి నీ పిల్లలము మా ప్రియుల గృహములో చేరి నిన్ను స్తుతించి ఘనపరచుటకు, నీ నామ సంకీర్తనము చేయుటకు, నీ వాక్యమును చదువుకొని ధ్యానిస్తూ ప్రకటించుటకు, ప్రార్థన చేయుటకు నీవు ఇచ్చిన సమయాన్ని బట్టి, నీ ఆత్మ సహాయమును బట్టి నీకు స్తోత్రము నాయన. ఇంకా రావాల్సిన మా ప్రియ సహోదర సహోదరులను సకాలంలో రాచేయండి. కూడిక ప్రారంభము ముగింపు మీ ఆత్మ ద్వారా జరిగించి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని మా కొరకు త్వరగా రాబోతున్న రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన క్రీస్తు ప్రభువు మహిమ గల నామమున స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసి వేడుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, ఈ 10వ అధ్యాయంలో మొదటి 18 వచనాల వరకు ప్రభువు తాను గొర్రెల పోవు ద్వారమునని, గొర్రెల కొరకు మంచి కాపరిగా వచ్చానని, ఆయన గొర్రెలను ఆయన పిలిస్తే ఆయన స్వరం వింటాయని, అన్యుల శబ్దము వినవని, ఇలాగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను ఏర్పాటు చేసుకున్న వారిని పిలుస్తున్నట్టుగా చెప్తూ, ఇశ్రాయేలు గొర్రెలు దొడ్డి కాక వేరొక దొడ్డి కూడా ఉంది, ఆ దొడ్డి నుంచి కూడా వాళ్ళను కూడా తీసుకురావాలి, అప్పుడు కాపరి ఒకడు దొడ్డి ఒకటవుతుంది అని చెప్పాడు. అలాగే తన ప్రాణము పెట్టగలను, తిరిగి తీసుకోగలనని కూడా చెప్పాడు. సహోదరులారా, ఈ విధముగా ప్రభు మాట్లాడుతూ ఉన్న సమయంలో వాళ్ళు ఆయన దయ్యం పట్టిన వాడు అన్నారు, వెర్రివాడు అన్నాడు, అతని మాట వినబాకండి అన్నారు. అన్న సమయంలో వాళ్ళల్లో వాళ్ళకి కొంత తేడా వచ్చింది. ఏమి? ఇవి దయ్యం పట్టిన వారి మాటలు కావు, దయ్యము గుడ్డివాడి కన్నులు తెరవగలదా అని కొంతమంది చెప్పారు. ఈ విధంగా వాళ్ళల్లో వాళ్ళకే తర్కం ఏర్పడింది. సహోదరులారా, అది యెరూషలేములో ఆలయ ప్రతిష్ఠిత పండుగ. ఆ పండుగ యెరూషలేములో జరుగుతుంది. అది శీతాకాలం. అప్పుడు యేసు సొలొమోను దేవాలయంలో సొలొమోను మండపం దగ్గర తిరుగుతున్నాడు. యూదులు ఆయన చుట్టూ పోగయ్యారు. ఎంతకాలం మమ్మల్ని సందేహ పెడతావన్నారు. అంటే ఆయన గురించి తెలుసుకోవాలని వాళ్ళు ఆసక్తిగా ఉన్నారు. ఏమని? నీవు క్రీస్తు అయితే, ఆ మాట చూడండి, నీవు క్రీస్తు అయితే మాతో స్పష్టంగా చెప్పు. వాళ్ళే అడుగుతున్నారు కదా, నువ్వు మెస్సియావా? మెస్సియావా అయితే మాకు స్పష్టంగా చెప్పు అంటున్నారు. అందుకు యేసు, మీతో చెప్పి తిని కానీ మీరు నమ్మరు. నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. ఈయన ఎవరు అనేది ఆ క్రియలే సాక్ష్యమిస్తున్నాయి. ఎందుకంటే యెషయా గ్రంథంలో యెషయా భక్తుడు ముందుగానే రాశాడు, మెస్సియా వచ్చినప్పుడు ఇటువంటి క్రియలు జరుగుతున్నాయి అని యెషయా భక్తుడు తన పుస్తకంలో ఈ మాటలు రాశాడు. చూడండి, యెషయా గ్రంథం 42వ అధ్యాయం 6-7 వచనాలు. గుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును, యెహోవా నాకు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను అని మెస్సియాను గురించిన సంగతి దేవుడు ముందుగానే యెషయా భక్తుడు ద్వారా రాయించాడు. కాబట్టి యేసు ప్రభు వచ్చినప్పుడు గుడ్డివాడి కన్నులు తెరిచాడు, పుట్టుకతో గుడ్డివాడి కన్నులు.
బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చాడు. అంటే సాతాను బంధకముల్లో ఉన్నవారిని వారి చెరలో నుండి బయటికి తీసుకొని వచ్చాడు. చీకటిలో నివసించే వారిని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి పిలిచాడు, వెలుపలికి తెచ్చాడు. ఆ సమయంలో దేవుడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, యెహోవా నాకు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధన, అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన సూచక్రియలు దేవుడు నిర్ణయించి నియమించిన క్రియలు. అందుకనే యేసు ప్రభు ఏమంటున్నాడు? నేను నా తండ్రి నామమున చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి. అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనక మీరు నమ్మరు. నా గొర్రెలు నా శబ్దము వినును, లేక నా స్వరము వినును. నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. అది నా గొర్రెలు నా స్వరము వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఈ విషయాన్ని కూడా మనం ఒకసారి చూసాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఏమన్నాడండి? ఆయన నెరిగి ఉన్నానని ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు అని యోహాను తన పత్రికలో వ్రాశాడు. కాబట్టి యేసు ప్రభువుని ఎరిగి ఉండటం అంటే ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవటం. యేసు ప్రభువును ప్రేమించటం అంటే ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుకోవటం అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తానే చెప్పాడు. కాబట్టి ఆయన ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకుంటే దేవుడు ఎటువంటి వాడో నీకు అర్థమైంది. కాబట్టి మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు కనుక మీరు నమ్మరు. నా గొర్రెలు నా శబ్దము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను. గమనించారు ఈ మాట? యేసుక్రీస్తు ప్రభు గొర్రెలు అంటే మనమే. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు, ఈనాడు మనమే. నా గొర్రెలు నా శబ్దం వినును, నేను వాటిని ఎరుగుదును అన్నాడు. ఎవరిని ఆయన ఎరుగునంటే తన యందు నమ్మిక ఉంచిన వారెవరో ఆయనకు తెలుసు. నహూము గ్రంథంలో మొన్నే చదువుకున్నాం. ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగును అన్నాడు. కాబట్టి యేసు ప్రభువుని ఎరుగుదును అని చెప్పినప్పుడు ఆయనను గూర్చి సంగతులు నీకు అర్థమైనయా? ఆయనను ప్రేమించుతున్నావా? అయితే ఆయన ఇష్టాన్ని నెరవేర్చే వారముగా మనం ఉండాలి.
ఆ విధముగా అంత మాత్రమే కాదు, ఇంకొక మాట ప్రభు చెప్తున్నాడు, నేను వాటికి నిత్య జీవమునిస్తున్నాను, ఎల్లప్పుడూ జీవించే జీవం, దాన్ని నిత్య జీవం అన్నాడు. నిత్య జీవం, ఎల్లప్పుడూ జీవించుట. శరీరములో ఉన్నప్పుడు జీవిస్తాం. యేసు ప్రభు నమ్ముకుంటే ఒకవేళ శరీరమును విడిచినా కూడా మనము జీవించే ఉంటాం, మహిమలో కూడా మనం జీవించే ఉంటాం అనేది ఇక్కడ ఈ ప్రభు చెప్తున్న మాటల్లో మనం గమనిస్తున్నాం. అది నిత్య జీవము, నిత్య మహిమ. కనుక అవి ఎన్నటికి నేను నశింపవు, ఎవడనో వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. కాబట్టి నా గొర్రెలైన వాళ్ళను నా చేతిలో నుంచి ఎవడూ అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి యేసుక్రీస్తు ప్రభు రక్తము తండ్రి క్రియ జరిగిస్తాడు. ఒకడు యేసు ప్రభు నమ్ముకున్నాడంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడే నమ్ముకుంటాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు. అందుకని యేసు ప్రభు యోహాను సువార్త 14 అధ్యాయాలు అన్నాడు, తండ్రి యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడు.
నాయందును.
కాబట్టి ఎందుకు తండ్రి నేను ఏకమై ఉన్నాము అని ప్రభు చెప్పాడు. అంత మాత్రమే కాదు, తండ్రి ఆకర్షించి హృదయంలో క్రియ జరిగించి ఒక పాపిని రక్షణలోకి నడిపించి యేసు ప్రభు నమ్ముకున్నందువల్ల ఆయనకు అప్పగిస్తాడు. తర్వాత యేసు ప్రభు ఈ సంఘాన్ని, సంఘం ఏర్పడి సంఘం ఎత్తబడిన తర్వాత తండ్రికి ఒక రాజ్యముగాను రాజులైన యాజక సమూహముగా చేస్తాడు. అంటే తండ్రి చేతికి అప్పగిస్తాడు. నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు. కాబట్టి సహోదరులారా, సహోదరులారా, ఈ రాత్రి మనము తండ్రి చేతిలో ఉన్నాము. 30 వచనములో చూడండి, నేనును తండ్రియు ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. యూదులు ఆయనను కొట్టవలెనని మరలా రాళ్ళు చేతబట్టుకున్నారు. తండ్రి నేను ఏకమై ఉన్నామన్నారు. ఇక్కడ మరి ఒక మాట మనం చదువుకుంటే సహాయకరంగా ఉంటుంది. చూడండి, 8వ అధ్యాయం 29వ వచనం, 29.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు,
ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక
అది ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయవాడను గనుక
ఆయన నన్ను ఒంటిగా
ఆయన నన్ను ఒంటరిగా
ఆయన నన్ను ఒంటిగా విడిచిపెట్టలేదు. ఎప్పటి వరకు? సిలువకెక్కే వరకు. ఆయన సిలువకు అప్పగించుకునే వరకు తోడై ఉన్నాడు. గమనించారా? గెత్సెమనే వనములో బంధించే వారికి ఎదురుగా వెళ్ళి తన్ను తాను ఎప్పుడైతే అప్పగించుకున్నాడో అప్పటి వరకు తండ్రి తోడై ఉన్నాడు. తండ్రి, కొడుకు, కుమారుడు ఇద్దరు ఏకమై ఉన్నారు. ఎప్పుడైతే ఆయన సిలువకు అప్పగించుకున్నాడో, వారి చేతికి తన్ను తానుగా అప్పగించుకున్నాడో అప్పుడు తండ్రి చెయ్యి విడిచాడు. అందువల్లనే యెషయా 53 అధ్యాయంలో ఏమన్నాడండి? అతన్ని నలగగొట్టుటకు యెహోవాకు
ఇష్టమా?
ఇష్టమా?
ఇష్టమాయను. తండ్రితో ఉంటే నలగొట్టలేరు. అందువల్ల తండ్రి తన కుమారుడు తన ఇష్టమును నెరవేర్చుటకు తన్ను తాను అప్పగించుకున్నాడు. వాళ్ళకి ఆయన తండ్రి దూరం అయిపోయాడు. అందుకనే సిలువలో నా దేవా నా దేవా నన్ను నేల చేయి విడిచావు అన్నాడు. కాబట్టి ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, సిలువకు కుమారుడు అప్పగించుకోవటం తండ్రి చిత్తము గనక అప్పటి వరకు ఆయనలో ఉండి ఆయనతో ఉండి నడిపిస్తున్న తండ్రి ఆయన చేయి విడిచాడు. కారణం, కుమారుడిపై లోకపాపం మోపబడింది. కుమారుడిపై లోకపాపం మోపబడింది గనక ఆయన తన్ను తానుగా అది జరిగించడానికి ఇష్టపడ్డాడు గనక, సిలువను సహించాడు గనక ఆ కార్యం పూర్తయ్యే వరకు తండ్రి అయిన దేవుడు ఆయన చేయిని విడిచిపెట్టాడు. ఆఖరికి రక్తము కార్చి ప్రాణము పెట్టిన తరువాత ఇక తండ్రి ఆయన మరలా ఏకమయ్యారు. ఆయన పాతాళానికి వెళ్ళాడు. పాతాళములో అబ్రహాము రొమ్మున అనుకున్న వాళ్ళ వద్దకు వెళ్ళాడు. వాళ్ళను తీసుకొని చెరను చెరగా పట్టుకొని అక్కడికి వెళ్ళాడు. ఎక్కడికి? పరలోకానికి వెళ్ళాడు. తండ్రి కుడి పార్శ్వమునకు వెళ్ళాడు. అంత మాత్రమే కాదు, ఆయన తన సంఘాన్ని ఆయన తీసుకొని రావటానికి ఆయన అక్కడ చేరాడు. సంఘాన్ని తీసుకురావటానికి తండ్రి కుడి పార్శ్వం ఎందుకున్నాడయ్యా అంటే, సంఘమును తీసుకొని రమ్మని తండ్రి చెప్పే వరకు అక్కడే ఉంటాడు. తండ్రి చెప్పే వరకు అక్కడే ఉంటాడు. పరిశుద్ధాత్ముడు సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు సంఘాన్ని సిద్ధపరుస్తూ ఉండగా ఈ సంఘము సిద్ధమైన తరువాత ప్రభు అయిన యేసు త్వరగా రమ్మని ఎప్పుడు పిలుస్తారో, సంఘం ఎప్పుడు పిలుస్తారో అప్పుడు ప్రభు వస్తాడు. ఇప్పుడు సంఘము ప్రభువుని రమ్మని పిలిచే స్థితిలో ఉందా? ఏమండి, సంఘము ప్రభువును పిలిచే స్థితిలో ఉందా రమ్మని? ప్రకటన గ్రంథం చివరి మాటల్లో ఏమన్నాడు? ప్రభు అయిన యేసు రమ్మని ఆత్మయు పెండ్లి కుమార్తెయు చెప్పుతున్నారు. ఆత్మయు పరిశుద్ధాత్మ పెండ్లి కుమార్తెయు అంటే సంఘము కూడా ప్రభు అయిన యేసు రమ్మని పిలిచినప్పుడు, ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను, వాని వాని క్రియల చొప్పున వాని కొరకు సిద్ధపరచు జీతము నా యొద్ద ఉన్నది, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అన్నాడు. కాబట్టి సహోదరులారా, తండ్రి ఆయన ఏకమై ఉన్నామని చెప్తే ఆయన రాళ్లతో కొట్టాలని వాళ్ళు రాళ్ళు తీసుకున్నారు. అప్పుడు యేసు తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపాను, వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వాడిని అడిగాను. అందుకు యూదులు, నీవు మనుష్యుడు ఉండి దేవుడు నన్ను చెప్పుకుంటున్నావు కనుక అది ఆయన దేవుడని చెప్పుకున్నాడని చెప్తున్నారు. ఆయన దేవుడని చెప్పుకుంటున్నాడని చెప్తున్నారు. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు నేను దేవుడని ఎక్కడ చెప్పాడు అని చాలామంది ఈ దినాల్లో ప్రశ్నిస్తున్నారు. పరిసయ్యులే అన్నారు, నేను దేవుడని చెప్పుకుంటున్నావు కదా అని. దేవుని కుమారుడు దేవుడే, దేవుని కుమారుడు దేవుడే, రాజు కుమారుడు రాజే. కాబట్టి ఆయన తండ్రి యొద్ద నుండి అనేక సూచక్రియలు నేను చెప్పాను కదా, ఏ క్రియ నిమిత్తం నన్ను కొడతారు, రాళ్లతో కొడతారన్నాడు. అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి దేవుడు నన్ను చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొడతాను. మనుష్యుడవై ఉండి నువ్వు దేవుడు నన్ను చెప్పుకుంటున్నావు, అందువల్ల నిన్ను కొడతామంటున్నారు.
కానీ మంచి క్రియ చేసినందుకు కాదు అని ఆయనతో చెప్పిరి. అందుకు యేసు, మీరు దైవములని నేను అంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? కీర్తనల గ్రంథంలో రాశాడు కదా, మనం చూసాం. మీరు దైవములని రాయబడి ఉంది.
నేను
దైవములు కదండి, మీరు దైవములని రాయబడి ఉంది కీర్తనల గ్రంథంలో. ఆ మాటను బట్టి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాడు, తండ్రి యందు కూడా విశ్వాసం ఉంచిన వాడు, వాడు తండ్రిని నమ్ముకున్నాడు గనుక.
82.
ఎంత?
82.
80 80
2:6.
88.
82:6.
82:6. 82:6లో ఆ మాట ఉందో చదువుదాం.
మీరు దైవములనియు,
మీరు దైవములనియు,
మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు
మీరందరూ యెహోవా కుమారులనియు నేనే సెలవిచ్చుచున్నాను కదా.
నేనే సెలవిచ్చి ఉన్నాను.
ఎవరు రాశారు ఇది? ఆసాపు రాశాడు. ఆసాపు ఏమని రాశాడు? దేవుని కుమారులను రాశాడు.
మీరు దైవం
కొత్త నిబంధనకు వచ్చేసరికి యోహాను ఏం రాశారు? తను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమందు ఎందరు విశ్వాసం ఉంచిరో వారందరూ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు.
వారందరూ
అధికారం కొత్త నిబంధనలో, పాత నిబంధనలో రాశాడు ఆసాపు. కొత్త నిబంధనలో యోహాను దాన్ని వివరంగా రాశాడు. ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మనం దేవుని పిల్లలమన్నాడు. కాబట్టి మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? లేఖనమును నిరర్ధకము కానేరదు కదా. దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో వారే దైవములని చెప్పిన యెడల నేను దేవుని కుమారుడునని చెప్పినందుకు. ఇప్పుడు ప్రభు దాని వివరణ ఇస్తున్నాడు. ఏమని? నేను దేవుని కుమారుడని. తండ్రి ప్రతిష్ఠ చేసి లోకంలోకి పంపిన వానితో, అనగా నాతో, నీవు దేవదూషణ చేస్తున్నావని చెప్పుదురా? తండ్రి నన్ను ప్రతిష్ఠ చేసి పంపాడు. ప్రతిష్ఠించుట దేనికి? లోకమానవుల పాపము కొరకై కలువరి సిలువలో బలి కావటానికి దేవుడు ప్రతిష్ఠించాడు. యోహాను సువార్త 17వ అధ్యాయంలో అక్కడ కూడా ఒక మాట రాయబడింది చూడండి. యోహాను సువార్త 17వ అధ్యాయం, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఆ మాట చెప్పారు.
18వ వచనం లేక 17వ వచనం చదువుదాం చూడండి.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము,
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యం.
నీ వాక్యమే సత్యము.
19, వారును సత్యం వల్ల ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకుంటున్నాను.
వారును సత్యమందును ప్రతిష్ఠ వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
అది యేసు ప్రభు తాను ప్రతిష్ఠ చేసుకొని వారు సత్యము వలన ప్రతిష్ఠ చేయబడినట్లు అని అన్నాడు. కాబట్టి వాళ్ళు సత్యం అంటే వాక్యమునందు ప్రతిష్ఠ చేయబడాలంటే, ప్రభు అయిన యేసునందు ప్రతిష్ఠ చేయబడాలంటే, పేతురు రాసిన పత్రికలో 3వ అధ్యాయం ఏమనండి, క్రీస్తును ప్రభువుగా మీ హృదయములలో ప్రతిష్ఠించుకొనుడి అన్నాడు. యేసు ప్రభువును బొడ్రాయి ప్రతిష్ఠ కాదు ఇది, హృదయములో ప్రభువుకు ప్రతిష్ఠ. రాత్రి ఇలాగే సువార్త చెప్పాను. చెప్పగా చెప్పగా అయిపోయిన తర్వాత కూటమైన తర్వాత ఒకడు అన్నాడు, ఎవడి గురించి చెప్పాను? వాడు అన్నాడు, నా హృదయం దేవునికి ఇవ్వాలని నువ్వు ఇంతవరకు చెప్పావు కదా, నా హృదయం నా భార్యకి ఇచ్చాను అన్నాడు. ఒరే ప్రమాదం రది, భార్యకి ఇచ్చటం బీయటం తప్పేం కాదు, భార్యకి ఇవ్వచ్చు, ఆమె నీకు ఇవ్వచ్చు, నువ్వు ఆయనకి ఇవ్వచ్చు. కానీ అందరికంటే ప్రాముఖ్యమైన వాడు దేవుడు, ఆయనకు ప్రాముఖ్యత ఇవ్వాల. నీ భార్య కంటే దేవుడు ముఖ్యం, నిన్ను జీవింపజేసేవాడు ఆయన. కాబట్టి ఆ విధముగా ప్రతిష్ఠ చేశాడు అని రాయబడింది. దేవుని కుమారుడని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి లోకంలోకి పంపిన వారితో నీవు దేవదూషణ చేస్తున్నావని ఏం చెప్తున్నారేంది మీరు? నన్ను ప్రతిష్ఠ చేశాడు. ఎందుకు? మానవుల పాపం కొరకై కలువరి సిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేవటానికి దేవుడు నన్ను ప్రతిష్ఠ చేశాడు. కాబట్టి దేవుని చేత ప్రతిష్ఠ చేయబడిన నాతో నన్ను మీరేమంటున్నారు?
దేవుడు
దేవదూషణ చేస్తున్నారు అంటున్నారు. నేను నా తండ్రి క్రియలను చేయని ఎడల నన్ను నమ్మద్దు, చేసిన ఎడల నన్ను నమ్ముకున్నాను.
నన్ను నన్ను
తండ్రి నా యందును నేను తండ్రి యందు ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పాను.
తెలుసు.
కాబట్టి క్రియలు చేశాడు. పాత నిబంధన ప్రవక్తలు చెప్పి మెస్సియా వచ్చినప్పుడు ఏం చేస్తాడో అవన్నీ రాయబడి ఉంది కదా, వాటిని అన్నిటినీ ఆయన చేశాడు. కాబట్టి వాళ్ళు నమ్మాల. కానీ నమ్మక ఆయనను రాళ్లతో కొట్టి చంపాలని ప్రయత్నం చేశారు. మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పాను. వారు మరలా ఆయనను పట్టుకొని చూచింది, కానీ ఆయన వారి చేతిలో నుండి తప్పించుకొని పోయెను.
సహోదరులారా, ఆ తర్వాత యేసు ప్రభు వాళ్ళతో అంత తేటగా మాట్లాడినా వాళ్ళు గ్రహించలేకపోయారు. యోర్దాను అద్దరిని యోహాను మొదట బాప్తిస్మం ఇచ్చుచుండిన స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ ఉండెను. ప్రజల్లో ఉండకుండా యోహాను దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నాడు. అనేకులు ఆయన వద్దకు వచ్చి, యోహాను ఏ సూచక్రియ చేయలేదు. గమనించారా? యోహాను ఏం చేశాడు?
ఏ
సూచక్రియలు ఏం చేయలే. యోహాను వచ్చింది ఏంటంటే దేవుని కుమారుణ్ణి ఇశ్రాయేలు ప్రజలకు పరిచయం చేయడానికి వచ్చాడు అంతే.
ప్రత్యక్ష పరిచయం
కాబట్టి యోహాను ఏ సూచక్రియను చేయలేదు, కానీ ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నీ సత్యమైనవి.
సత్యమైన
అది ఆయనను గూర్చి యోహాను ముందుగానే చెప్పాడు, నా వెనక వచ్చువాడు నాకంటే శ్రేష్ఠుడు లేక గొప్పవాడు, ఆయన చెప్పులు వారు విప్పుటకైనాను నేను పాత్రుడను కాను.
ప్రభు పాత్ర
ఆయన నేను నీళ్లలో బాప్తీసం ఇస్తున్నాను, ఆయన పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చుడని యోహాను చెప్పాడు. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నదన్నాడు. అలాగా యోహాను యేసు ప్రభువును గూర్చే చెప్పాడు. అన్నీ సత్యమైనవని వాళ్ళు గ్రహించారు అనేకులైన ప్రజలు. అక్కడ అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. గమనించి అక్కడ ఆ బాప్తీసాలు తీసుకునే దగ్గర అనేకులు యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, యేసు ప్రభువుని నమ్ముకున్నావా? నమ్ముకోకపోతే ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఇప్పుడైనా నువ్వు నమ్ముకొని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆత్మరక్షణ పాపక్షమాపణ పొంది పరలోక వారసులు కమ్మని ప్రభు పేరట బ్రతిమాలి వేడుతున్నాను. ఎందుకంటే నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు ఆయన సిలువలో తన రక్తాన్ని కార్చాడు, ప్రాణం పెట్టాడు, చనిపోయి తిరిగి లేచాడు, తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆయన మరలా రెండోసారి రాబోతున్నాడు. మొదటిసారి పాపము లేకుండా వచ్చాడు, రెండోసారి కూడా పాపము లేకుండానే రాబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి దేవుని వాక్యం వింటూ ఉండగా ఇప్పుడైనా ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి మరి నిత్య జీవమును పొందమని ప్రభు పేరట ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమగల మా ప్రభువా, మీ ప్రియకుమారుడైన క్రీస్తు ప్రభువు నామమున నీకు స్తోత్రము నాయన.
నేను చేస్తాను.
శాశ్వతమైన నీ ప్రేమతో మమ్మలను ప్రేమించి మా కొరకు నీ రొమ్మును అద్వితీయ కుమారుని కలువరి సిలువలో బలి చేసి నీవు కార్చిన అమూల్య రక్తధారల వల్ల మాకు పాపక్షమాపణ, విమోచన, విడుదలిచ్చి నీ మరణమును జయించి లేచిన పునరుద్ధాన శక్తితో మమ్మలను ఉచితముగానే నీ నీతిని మాకిచ్చి నీతిమంతులుగా చేసి జీవగ్రంథమందు మా పేర్లు రాసుకొని సదాకాలము నీతో పాటు ఉంటకు నిత్య జీవమునిచ్చినందుకు నీకు స్తోత్రము నాయన. నా ప్రభా, జీవగ్రంథమందు మా పేర్లు రాసుకున్నందుకు నీకు స్తోత్రం. ప్రభా, పరలోక పట్టణములో మాకు స్థలము నివాసము సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రాత్రి ఇంకా ఆ అనుభవం రాని వాళ్ళు ఇప్పుడైనా నిన్ను నమ్ముకుని అందు విశ్వాసం ఉంచి ఆత్మరక్షణ, పాపక్షమాపణ పొందే భాగ్యం కలుగు చేయమని నీ కరుణాహస్తాలకు అప్పగించుకుంటూ మా కొరకు త్వరగా రాబోతున్న యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి వెడుతున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వందనాలు.